నిన్న తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కడప జిల్లాలో గ్రాండ్గా అయితే మహానాడు నిర్వహించింది. మొదటి రోజు దేవుని కడపలో జరుగుతున్నట్టే మహానాడు చరిత్ర సృష్టిస్తుందని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఈ మహానాడు దశ దిశ నిర్దేశిస్తుందని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. మహానాడులో చర్చించినటువంటి కీలక అంశాల మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తనదైన శైలిలో స్పందించాడు. అదేందో విచిత్రంగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహానాడు నిర్వహించుకునే వాళ్ళు ఏదో పెద్ద హైలైట్ చేసుకుంటుంటే మధ్యలో పవన్ కళ్యాణ్ ఎందుకు ఇన్వాల్వ్మెంట్ అవుతున్నాడో మనకైతే అర్థం కావడం లేదు. మహానాడు ఒక చారిత్రక రాజకీయ వేడుక అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు. తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరం నిర్వహించే మహానాడు ఒక చారిత్రక రాజకీయ వేడుక. అటువంటి పండుగ వాతావరణంలో నేడు కడపలో ప్రారంభమైన మహానాడుకు A P deputy C M Pawan Kalyan గారు శుభాకాంక్షలు తెలియజేశారు. తన తరపున జనసేన పార్టీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ పేర్కొంటూ ఆయన ఒక ప్రకటన విడుదల చేశాడు. అబ్బో, పెద్ద భారీ ప్రకటన రిలీజ్ చేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లకు పవన్ కళ్యాణ్ ప్రత్యేక అభినందనలు తెలియజేశాడు. తెలుగుదేశం పార్టీ నిర్వహించే మహానాడుకు చాలా ప్రాధాన్యత ఉంది. మహానాడు అనే పదం విన్నా చదివినా వెంటనే గుర్తుకు వచ్చేది తెలుగుదేశం పార్టీనే అనేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి మాట. అంతగా తెలుగువారి గుండెల్లో స్థిరపడిపోయింది మహానాడు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు. మూడు రోజుల పాటు ప్రజాసేవ, ప్రజా ప్రయోజనాల పరమావధిగా జరుపుతున్న ఈ వేడుకలో చర్చించనున్న ఆరు అంశాలు ప్రశంసనీయంగా ఉన్నాయని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పేర్కొనడం జరిగింది. ఆరు అంశాల గురించి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం కూడా జరిగింది. యువగళం, కార్యకర్తే అధినేత, స్త్రీశక్తి, పేదల ప్రగతి, సామాజిక న్యాయం, అన్నదాతకు అండ వంటి అంశాలపైన ఈ మహానాడులో చర్చించి అందుకు తగిన విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలని చెప్పేసి నిర్ణయించడం అభినందనీయం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పేర్కొనడం జరిగింది. ఇక మహానాడు ప్రాంగణం పసుపు వర్ణంతో ముస్తాబై శోభాయమానంగా కనువిందు చేస్తుందని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయన ట్వీట్లో పొందుపరచడం జరిగింది. మూడు రోజుల పాటు జరిగే ఈ మహానాడు వేడుక విజయవంతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రకటనలో ఆయన విడుదల చేయడం జరిగింది. ఈయన జనసేన పార్టీ అధ్యక్షుడు, ఒక పార్టీకి అధ్యక్షుడు, ఒక పార్టీకి అధ్యక్షుడు. ఆ పార్టీ నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు మంత్రిగా ఉన్నాడు. ఈయన ఇంకొక పార్టీ గురించి పొగడ్తలతో ముంచెత్తుతున్నాడు. ఇప్పుడు మహానాడు నిర్వహిస్తున్నారు కదా, ఏ బీజేపీ నాయకుడు కానీ, ఏ కాంగ్రెస్ నాయకుడు కానీ, ఏ సిపిఐ నాయకుడు కానీ, ఏ సిపిఎం నాయకుడు కానీ, ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ ఎవరు కూడా ప్రశంసించలే. కానీ ఇదే ఇదేందో విచిత్రం, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రశంసించడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. నిజంగానే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ హార్డ్ కోర్ కార్యకర్త అని చెప్పేసి చెప్పుకోవాలి ప్రతి విషయంలోనూ. తెలుగుదేశం పార్టీ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం అయ్యాది, మీ కూటమి ప్రభుత్వానికి సంబంధించింది కాదు. కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పార్టీ లేకపోతే ఫంక్షన్ అయితే, కార్యక్రమం అయితే నువ్వేం చెప్పుకున్నా మంచిదే. అది వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమంలో మధ్యలో నువ్వు దాన్ని మళ్ళీ జాకీలు పెట్టి లేపడం ఏదైతే ఉందో నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్త నువ్వు అని చెప్పేసి నిరూపించావు. మరి మీకెందుకు ఈ జనసేన పార్టీలు ఇవి అవి వీటన్నిటిని కూడా క్లోజ్ చేసి మీ పార్టీని తెలుగుదేశం పార్టీలో విలీనం చేసేవచ్చు కదా, తెలుగుదేశం పార్టీ నుంచి డైరెక్ట్గా పోటీ చేయొచ్చు కదా. ఎందుకు మళ్ళీ ముసుగులో గుద్దులాటలో ఒక పార్టీని పెట్టి ఓట్లు చీల్చి వేరే పార్టీకి నష్టం చేకూర్చే విధంగా ప్లాన్ చేయడం ఇవన్నీ అవసరమా? నిజమైన కార్యకర్తల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలా బిహేవ్ చేస్తున్నావు. మిగతా పార్టీ వాళ్ళంతా కూడా ఎవరు కూడా విష్ చేయలేదే, నువ్వే ఎందుకు చేసావో మాకైతే అర్థం కావడం లేదు. మరి మీ అభిమానులు ఏ విధంగా దాన్ని తీసుకు రిసీవ్ చేసుకుంటారో మనకైతే అర్థం కావడం లేదు.